వంద రూపాయలు మినిమం ఉంటుంది, డెబ్బై ఐదు వంద రూపాయలు తక్కువ.
హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి ఐదు రూపాయలు పది రూపాయలు పాతిక రూపాయలు రేంజ్కి తెచ్చేసాడు.
హ్మ్.
చివరికి ఆ టీ కంటే రేటు తక్కువకి తెచ్చేసాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒక్కసారి షాక్ అవ్వడం అయిపోయింది ఇండస్ట్రీ, పరుగులు పెట్టుకుంటూ వచ్చింది.
అది. హ్మ్. అవును.
చివరికి హీరోలందరూ ప్రత్యేక ఫ్లైట్లలో దిగారు.
హ్మ్. హ్మ్.
అది ఫిల్మ్ ఇండస్ట్రీ ఈగోని హర్ట్ చేసింది. కానీ పవర్ is power.
హ్మ్. అవును.
అది పవన్ కళ్యాణ్కి jagan మీద విపరీతమైన ద్వేషం పెంచింది కూడా ఆ ఇష్యూనే. అది పవన్ కళ్యాణ్ సినిమా కోసం అని ఓ ప్రచారం చేశారు కానీ కాదది.
మొన్న వకీ 'వకీల్ సాబ్'. అవును. హ్మ్.
ఆ రోజున ఓవరాల్ సినిమా ఇండస్ట్రీ అసలు ఆంధ్రాని పట్టించుకోదు.
హ్మ్. హ్మ్.
ప్లస్ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ కూడా చంద్రబాబు వ్యతిరేకుల్ని విలన్లుగా చూపెడుతుంటుంది, చంద్రబాబు వ్యతిరేకుల్ని దొంగలుగా చూపెడుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా అలాంటి కొన్ని ఇష్యూస్ ఉంటాయి. రెడ్లు అంటే రౌడీల కింద, ఫ్యాక్షనిస్టుల కింద, విలన్ల కింద చూపెట్టడం కానీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకున్న కసి అంతా కూడా అక్కడ నడిచింది వ్యవహారం.
హ్మ్. కానీ పవన్ కళ్యాణ్‌ని ఒక్కళ్ళని టార్గెట్ చేసి మొత్తం ఇండస్ట్రీని మొత్తం టార్గెట్ చేశారు jagan అనే ప్రచారం అయితే జరిగింది. అప్పుడు 'వకీల్ సాబ్' సినిమా
అది అంటే ఆటోమేటిక్గా వాడుకుంటారు కదా సహజంగా.
అంటే ఆయన ఆ ఒక్క సినిమాతో ఆపేస్తే అయిపోయేది. తర్వాత కంటిన్యూ చేయడం టికెట్ ధరలు మిగిలిన సినిమాలకు కూడా.
మరి అప్పుడు అందరికీ చేసినట్టే కదా ఆయన.
అలాగే బెనిఫిట్ షోలు. హ్మ్.
ఆయన అంతకుముందు చేశాడు, వకీల్ సాబ్తో ప్రారంభించాల, అంతకుముందు సినిమాలకి చేశాడు, ఆ తర్వాత సినిమాలకి చేశాడు.
హ్మ్. అవును.
తర్వాత ఈ ఫిలిం ఇండస్ట్రీ వచ్చిన తర్వాత అప్పుడు రేట్లు మళ్ళీ పెంచుకోవడానికి.
అవును. హ్మ్. అవును. హ్మ్.